ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల పదిహేడవ భాగం. భార్గవుడు తాను అనుభవించినటువంటి అనుభవాన్నంతటినీ కూడాను భృగు మహర్షి మరియు యమధర్మరాజుకి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. అంటున్నాడు భార్గవుడు శుక్రుడు, తండ్రి మీకు ఒక్క మాట మనవి చేస్తానయ్యా. నేను పొందినటువంటి అనుభవాలన్నీ కూడాను మీకు తెలియజేస్తాను. నేను పొందిన అనుభవం ఏంటో తెలుసా? దృఢమైన అనుభవము చిన్మాత్ర నాస్తి కించన, ఒకే ఒక పరిపూర్ణమైనటువంటి చైతన్యం ఉంది. ఆ చైతన్యమే నా వెలుపల నా లోపల మరో రూపంగాను అందరి రూపాలుగాను సర్వే సర్వత్రా భాసిస్తోంది. ఆ ఒక్క పరిపూర్ణమైనటువంటి శుద్ధ చైతన్యమే అన్నది నేను బాగా అర్థం చేసుకున్నాను. దానికి చలనం లేదు, సృష్టి స్థితి లయాలు అసలే లేవు. అలాంటి శుద్ధ చైతన్యమైన పరిపూర్ణమైన స్థితి నా స్వరూపమే అని నాకు అనుభవానికి వచ్చింది. అది ఇక్కడ ఇంపార్టెంట్ విషయం. శుక్రుడు ఆత్మానుభూతిని పొందాడు, ఆత్మజ్ఞానం పూర్తిగా ఆయన అనుభవించాడు. కాబట్టి చెప్తున్నాడు, ఆ స్వరూపం నా స్వరూపమే అని ఎప్పుడైతే అనుభవానికి వచ్చిందో, నాన్నగారు ఇక ఈ జన్మలేంటి, నేను ఆ అప్సరసమెంట స్వర్గానికి వెళ్ళడం ఏంటి, అక్కడి నుంచి మళ్ళీ కింద పడ్డం ఏంటి, ఆ తర్వాత మళ్ళీ రకరకాల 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 జన్మలు ఎత్తడం ఏంటి, ఇదంతా ఏమిటయ్యా, ఇదంతా సత్యం. నేను నా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలుసా నాన్నగారు, నాకు ఇప్పుడు ఏది కావాలని లేదు, వద్దని లేదు. ఈ నాటకమంతా ఇది కేవలం నియతి చేస్తున్నటువంటి రచన, దీన్ని సాక్షిగా చూస్తున్నా, కేవలం సాక్షిగా చూస్తున్నా, అంతకన్నా ఏమీ లేదు. ఇక పదండి నాన్నగారు, మందర పర్వతం మీద ఆనాడు నేను వదిలినటువంటి శరీరాన్ని చూడాలనుంది. ఇప్పుడు అది ఎండుటాకులా ముడుచుకుపోయి ఉంటుంది అనుకుంటున్నాడు అనమాట. సరే, భార్గవుడు అలా అనేసరికి, నాయనా ధన్యుడివి, నీకు బాగా జ్ఞానోదయం అయింది, వెళదాం పదా, నువ్వు మళ్ళీ నీ శరీరంలోనికి ప్రవేశించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కాలుడు చెప్తున్నాడు, యమధర్మరాజు చెప్తున్నాడు, నీకు ఇంకా కాలం ఉందట, నీవింకా జీవన్ముక్త దశలో ఉన్నావట. నీకు విదేహముక్తి రావాలి అంటే ఆ యొక్క శరీరంలో చేరి ఆ ప్రారబ్ధం ఏదైతే ఉందో, ఆ కొరవ సరవ ఏదైతే ఉందో ఆ దానిని అనుభవించిన తర్వాతనే నువ్వు విదేహముక్తుడు అవుతావు. ఆ ప్రారబ్ధం తీరాలి కాబట్టి నువ్వు ఆ శరీరంలోకి ప్రవేశించాలి కాబట్టి మనం ఖచ్చితంగా మనం ఆ శరీరం దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రవేశిద్దు కానీ పద అని అన్నాడు భృగు అన్నమాట. సరే, ముగ్గురు కలిసి జగత్ యొక్క తత్వాన్ని డిస్కస్ చేసుకుంటూ ఆకాశ మార్గాన ప్రయాణం చేసి ఆ మందర పర్వతం పైన ఉన్నటువంటి భృగు మహర్షి ఆశ్రయాన్ని ఆశ్రమాన్ని చేరుకున్నారనమాట. అక్కడ శుక్రుడికి అతని యొక్క ఆ అస్థిపంజరంలాగా పడి ఉన్నటువంటి అతని యొక్క సొంత శరీరాన్ని చూడగానే ఈయనకి ఒకరు మోహం కలిగిందట. చూడండి, అప్పటిదాకా ఏం చెప్పాడు వేదాంత వాక్యాలు అంతా పరిపూర్ణమైన ఆత్మేను, ఆత్మ నేనే అయి ఉన్నాను, ఇక నా సాక్షి రూపాన్ని అన్ని చూస్తూ ఉన్నానని చెప్పినటువంటి శుక్రాచార్య శుక్రుడు ఏమంటున్నాడు, కొద్దిగా మోహానికి గురయ్యాడనమాట. కొంచెం దుఃఖం కూడా వచ్చిందంట, కళ్ళనీళ్ళు వచ్చినాయి అంట ఆయనకి. ఇది చూడండి, ఇదే నా పాత దేహం చెప్తున్నాడు వాళ్ళకి, ఎలా అయిపోయిందో చూడండి అని కళ్ళనీళ్లు కారుతున్నాయట. వీళ్ళిద్దరూ అవును అనలే కాదు అనలే అలాగే నిలబడి ఉన్నారు. ఆయన ఇంకా ఆ దుఃఖం ఆపుకోలేక తనలో తానే మాట్లాడుతున్నాడు అనమాట. ఏమని, నాన్నగారు చూసారా, ఆనాడు ఆటపాటలతో అలరించినటువంటి దేహము, మీ యొక్క పోషణలో మీరు లాలించి పెంచినటువంటి పోషణలో పెరిగినటువంటి ఆ యొక్క శరీరము, ఆ తర్వాత దేవతల స్వర్గానికి వెళ్ళి అక్కడ రకరకాలటువంటి వైభోగాలన్నీ అనుభవించినటువంటి ఈ శరీరము ఇప్పుడు ఎలాగా ఈ విధంగా ఈ విధమైన హీనస్థితిలో ఎలాగా ఉందో చూడండి. ఎన్ని దశలు అనుభవించానో అవన్నీ గుర్తు కూడా రావటం లేదు. దీంతో ఎన్ని విలాసాలు చేశానో అటువంటి ఆ శరీరం ఇప్పుడు అస్థిపంజరమై పడుంది. <laughs> కేవలం దీన్ని దీన్ని చూస్తేనే అంటున్నాడు, దేహంతో అన్నాడు, నేను చూస్తేనే వైరాగ్యం పుడుతోందే అని అనే ఆ మాట కూడా శుక్రుడి నోట వంట వచ్చిందనమాట. అయినా మళ్ళీ తమాయించుకుంటున్నాడు. బుద్ధి బుద్ధి ఉంది, ఆ బుద్ధి నడుపుతూ ఉంటుంది అన్నిటినీ తమాయించుకుని. అయినా ఇప్పుడు నాకు వైరాగ్యం అవసరం ఏంటి, నేను ఎప్పుడో చిత్తం అనేటువంటి పిశాచాన్ని వదిలించుకొని ఆనందంగా ఉన్నాను. నేను ఇప్పుడు నాకు సుఖం లేదు, దుఃఖం లేదు, సంకల్పాలు లేవు, నేను మనోనాశన స్థితిలో నేనున్నాను. కాబట్టి నాకింకా నిన్ను చూసి వైరాగ్యం తెచ్చుకోవాల్సిన పరిస్థితి లేదులే అని తన తానే సర్దుకుంటున్నాడు అనమాట. అంటూ ఇంకా అంటున్నాడు దేహంతో, ఇప్పుడు నువ్వు కూడా పాప అలాగే ఉన్నావులే, సమాధి స్థితిలో ఉన్నట్టే, ఆలోచన లేదు, స్పందన లేదు, పడి ఉన్నావు, అందుకే నువ్వు కూడా సంతోషంగా ఉన్నావులే అని ఒక చలోక్తి విసురుతూ ఆ యొక్క ఆపుతున్నాడు శుక్ర శుక్రకుమారుడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.